Welcome to Saritha Natural Vibe. ఆషాఢంలో గోరింటాకు ఒక్కసారైనా పెట్టుకోవాలంటారు మన పెద్దవాళ్ళు. ఎందుకంటే మూడు రకాల కారణాలు ఉంటాయి. సైన్స్ పరంగాను, సౌందర్యంగాను, ఆధ్యాత్మికంగాను ఇలా మూడు రకాల కారణాలు ఉంటాయని గోరింటాకు అరికాళ్లకు, అరిచేతులకు పెట్టుకోవడం ద్వారా అందంగా, సౌందర్యంగా కనిపించటమే కాక సైన్స్ పరంగా శరీరంలో ఉన్న వేడిని లాగేయటమే కాక అరచేతిలో ఆడవారి గర్భాశయానికి సంబంధించిన నాడులకు కనెక్షన్ ఉంటుందట. అంతేకాక పూర్వం రోజుల్లో ఆషాఢంలో వచ్చే వర్షాలకు ఎటు చూసినా బురదతో ఉండేది. కాళ్ళకు ఇన్ఫెక్షన్ వస్తుండేవి. కాళ్ళతో పాటు చేతులకు కూడా గోరింటాకు పెట్టుకోవడం ద్వారా యాంటీబయాటిక్స్గా పనిచేసి ఇన్ఫెక్షన్స్ తగ్గించేది. పురాణాల ప్రకారం ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. అసలు గోరింటాకు కాదు, గౌరీ ఇంటి ఆకు. చిన్నతనంలో గౌరీదేవి గౌరీ పార్వతీదేవి తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా గౌరీదేవి రజస్వల అయింది. చెలికత్తెలు తన తల్లిదండ్రులైన గౌరీదేవి తల్లిదండ్రులైన పర్వతరాజుల్ని పిలుచుకొని వచ్చేసరికి రక్తపు మరక పడిన చోట ఒక మొక్క ఉద్భవించింది. గౌరీదేవి ఆ మొక్క యొక్క ఆకులను తెంపేసరికి గౌరీదేవి చెయ్యి ఎర్రగా అయింది. అప్పుడు హడావిడిగా వచ్చిన పర్వతరాజు తన కూతురు చేతులు చూసి భయపడిపోయాడు. అప్పుడు ఆ మొక్క ఇలా అనింది, భయపడకు, ఇది పార్వతీదేవి రుధిరాంశతో జన్మించిన నేను, ఈ చెట్టు యొక్క తత్వం ఇలాగే ఉంటుంది. కానీ నేనైతే ఉద్భవించాను, కానీ నాకు ఏ గుర్తింపు లేకుండా పోయిందని పర్వతరాజు ముందు వాపోయింది ఆ మొక్క. అప్పుడు పార్వతీదేవి తండ్రి గారైన పర్వతరాజు, నీ గుర్తుగా మానవలోకంలో ఈ గౌరీదేవి సాక్షిగా ఉద్భవించిన నీవు సౌందర్యానికి చిహ్నంగా, ఆరోగ్యంగా ఉపయోగపడేలా గౌరీ ఇంటాకుగా పిలువబడుతుందని చెప్పారు. అలా ఉద్భవించిన ఆ గౌరీ ఇంటాకు మొక్క కాస్త వాడుకలో గోరింటాకుగా మారిపోయింది. గోరింటాకు లేనిదే ఏ శుభకార్యము లేదు. అట్ల తద్దెలు, ఇంకా ఏ శుభకార్యాలు, పెళ్ళిళ్ళు ప్రత్యేకంగా మెహందీ ఫంక్షన్ అని నిర్వహిస్తుంటారు. గోరింటాకుకి అన్ మానవలోకంలో అంత ముఖ్యమైన స్థానం ఉంది. ఇప్పుడు అన్ని కెమికల్స్ కలిసిన కోన్స్ అని ఇంకా రకరకాల పొడులు వచ్చాయి.
కెమికల్స్ కలిసిన పొడులు వాడడం వల్ల చర్మంపై దురదలు, దద్దుర్లు రావటమే కాక ఇంకా అది వాడడం వల్ల కూడా రంగు అనేది చేతికి రెండు రోజుల కంటే ఎక్కువ నిలవటం లేదు. అందుకే న్యాచురల్గా దొరికే ఈ గోరింటాకును వాడటం వల్ల గౌరీదేవి కృపకు పాత్రలు అవుతారనేది ఒక నమ్మకం. చూశారు కదా గోరింటాకు యొక్క ప్రాముఖ్యత. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆషాఢంలో ఒక్కసారైనా అందరూ గోరింటాకు పెట్టుకొని తీరాల్సిందే, గౌరీదేవి కృపకు పాత్రలు అవ్వాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.